ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రైమ్ లొకేషన్ వచ్చి సర్పవరం ఫ్లవర్ మార్కెట్కి అతి చేరువలో ట్రస్ట్ హాస్పిటల్ ఉన్నది కదండి మన మెయిన్ రోడ్లో. ట్రస్ట్ హాస్పిటల్కి ఎగ్జాక్ట్గా ఒక పావు కిలోమీటర్ వస్తుంది. ఓకే, ఆ పావు కిలోమీటర్ ప్రైమ్ లొకేషన్లోనే మనం చూస్తున్న ఈ ఈస్ట్ ఫేసింగ్ హౌసెస్. ఇక్కడ రెండు హౌసెస్ ఉన్నాయండి. ఓనర్ గారు బాబ్జీ గారు, బిల్డర్ కమ్ ఓనర్ అయిన. ఈ హౌసెస్ వచ్చి మీకు ఇరవై ఆరున్నర ఇంటూ నలభై ఐదు, ఫేసింగ్ ఇరవై ఆరున్నర, లోతు వచ్చి నలభై ఐదు. ఫేసింగ్ ఇరవై ఆరున్నర ఇంటూ నలభై ఐదు అంటే టోటల్ వచ్చి నూట ముప్పై ఒక్క గజాలు వస్తాయండి. ఈ హౌస్ వచ్చి మొత్తం నూట ముప్పై ఒక్క గజాల్లో ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ కబోర్డ్స్ ఈవెన్ మొత్తం అన్నీ కలిపండి. కబోర్డ్స్ కూడా కన్స్ట్రక్షన్ అయిపోయినాయి చూడండి. టీవీ వాల్ యూనిట్ చూపిస్తాను మీకు హాల్లోని. హాల్ వచ్చి పన్నెండు ఇంటూ పన్నెండు సైజ్ వస్తుంది. అండ్ మీకు కిచెన్ వచ్చి ఓపెన్ కిచెన్ వస్తుంది. కిచెన్ కూడా డైరెక్ట్ క్లోజింగ్ ఉండదు, ఓపెన్ వస్తుంది. ఇక్కడ చూసండి ఎంట్రన్స్ ఫుల్ టేక్ వుడ్ అండి. ఇది డోర్ చూసారా, ఫుల్ టేక్ వుడ్. ఇది హ్యాండ్ మేడ్ చెక్కుడు అనమాట. క్లియర్గా కనబడుతుంది మీకు హ్యాండ్ చెక్కుడు. కానీ దీనికి ఇంకా గన్ పాలిష్ రావాలి, పాలిషింగ్ రావాల్సింది. నెక్స్ట్ వచ్చి ఇక్కడ మీకు ఫ్రంట్ చూసేవాడికి కార్ పార్కింగ్. ఎక్స్యూవీ కార్ అయినా సరే, పెద్ద కార్ అయినా సరే డైరెక్ట్గా పైకి ఎక్కేస్తుంది. రోడ్డు వచ్చేవాడికి మీకు ముప్పై మూడు అడుగులు రోడ్డు వస్తుందండి. ఓకే, మీకు చాలా విశాలవంతంగా ఉంటుందండి. రోడ్లు కానీ ఏవైనా సరే పర్ఫెక్ట్ ఉన్నాయి. ఇక్కడ ఏరియా కూడా పర్ఫెక్ట్ ఉంటుంది. మంచి వాటర్ కూడా నూట ఎనభై అడుగుల లోతు బోర్ తవ్వారు. ఇందులో వాటర్ కూడా మంచి వాటరే ఉన్నది, ప్రాబ్లం అయితే ఏమీ లేదు. టోటల్గా మొత్తం మనం ఇది టోటల్ నూట ముప్పై ఒకటి గజాలు ఈస్ట్ ఫేసింగ్ హౌస్. ఇది మనం తీసేది ఈస్ట్ ఫేసింగ్ హౌస్. దీని పక్కన సౌత్ ఈస్ట్ కూడా ఉంది. అది కూడా సేమ్ మెజర్మెంట్సే. ఇంక దానికి ఇది చూసినా అది చూసినా ఒకటే కాబట్టి ఫస్ట్ ఒక ఇల్లే చూపిస్తున్నాను నేను. మొత్తం టోటల్ ఇల్లు అంతా చూద్దాం ఒకసారి రండి. ఇక్కడ మీకు కిటికీ దగ్గరికి వచ్చేవాటికి చూసారా, ఈ కిటికీ ఇదంతా కూడా యూపీవీసీ విండోస్ వస్తున్నాయి. అండ్ మా మస్కిటో మెష్ డోర్ వస్తుందండి. అండ్ స్ట్రాంగ్ గ్రిల్ కూడా వస్తుంది దీనికి సెక్యూరిటీ పర్పస్. ఓకే, గుమ్మాలన్నీ కూడా మీకు గ్రానైట్ గుమ్మాలు వస్తాయండి. టోటల్ గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలు. ఏంటంటే ఫస్ట్ ప్రీ కండిషన్ అన్నట్టు చెక్క అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో అన్నట్టు గ్రానైట్ ఇచ్చారు గుమ్మాలు. చూడండి ఒకసారి. మీకు ఈ హాల్లో చూసినట్టయితే టీవీ కబోర్డ్ చూడండి. ఎదరే ప్లాట్ఫామ్ వచ్చి టీవీ కబోర్డ్కి గ్రానైట్ ఇచ్చారు. మొత్తం వుడ్ వర్క్ చేశారు. గ్రానైట్ ఇచ్చి టోటల్గా మొత్తం అంతా వుడ్ వర్క్ ఇచ్చారు. ఇది చూసారు, ఇది ఇది షోకేస్ షోకేస్ అన్నట్టు చేశారు. హైడ్రాలిక్, ఇదిగోండి ఇది హైడ్రాలిక్. మీకు ఇదంతా హైడ్రాలిక్. అండ్ మనం ఏం చేయవసరం లేదు, దీన్ని ఎలా అంటే పైకి లేసిపోతుంది. కార్ బ్యాక్ డోర్కి ఎలా ఉంటుంది ఆ టైప్లో ఇచ్చారన్నమాట హైడ్రాలిక్ ఇది. అండ్ ఇందులో చిన్న చిన్న బొమ్మలు ఏవైనా పెట్టుకోవడానికి కబోర్డ్స్. కిందన టీవీకి సంబంధించినవి ఏమన్నా పెట్టుకోవడం. కింద నుంచే మీకు చూసారా, కిందన ఇక్కడ నుంచి టీవీ ఇక్కడ ఫిట్ చేసుకున్నప్పుడు మీకు ఏ వైరు కూడా కనిపించదు, లోపల నుంచే వైర్ అంతా వచ్చేస్తుంది అనమాట.
ఓకే, నెక్స్ట్ ఇదంతా కూడా కిచెన్ హాల్కి వెళ్ళే గ్రానైట్ చూడండి. ఇదంతా కిచెన్ హాల్కి ఆటో ఎంత గ్రానైట్ చేశారంటే వుడ్ వర్క్ చేస్తారు కా జనరల్గా, కానీ ఇక్కడ వుడ్ వర్క్ చేయలేదు. చూసారా ఎంత పెట్టేశారు ఇక్కడ. కాస్ట్ నెంబర్ వన్ ఇది గ్రానైట్ అండి. ఈ గ్రానైట్ పెట్టేశారు దీనికి. నెక్స్ట్ ఇందులోకి వద్దాం. ఇక్కడ చూడండి, ఇది ఇది డైనింగ్ హాల్ అన్నట్టు. ఇదంతా డైనింగ్ హాల్ అన్నట్టు. ఈ డైనింగ్ హాల్లో చూడండి మీరు యూటిలిటీస్ పెట్టుకోవడానికి సామాన్లు ఇవన్నీ పెట్టుకోవడానికి, అంటే మీకు ఇంకా ఇవి అవ్వలేదండి, మళ్ళీ ప్లాట్ఫామ్ వేసి కట్ కట్ చేశారు. దీనికి మళ్ళీ పుట్టి పెట్టి సెకండ్ కోటింగ్ పెయింటింగ్ ఉంది. టోటల్గా మొత్తం అన్నిటికీ కూడా ఆల్టెక్ కానీ సీలింగ్ కానీ అన్నిటికీ కూడా పెయింటింగ్ సెకండ్ కోటింగ్ అవ్వలేదు. ఓకే, ఒకవేళ ఎవరికైనా నచ్చిందంటే వాళ్ళకి నచ్చిన కలర్స్ వేసిస్తారండి ఓనర్ గారు, ఇబ్బంది ఏం లేదు. ఇది మీకు డైనింగ్ హాల్లో ఈ సెటప్ అనమాట. ఓకే, అండ్ ఇక్కడ మీకు నార్త్లో ఈ ఈస్ట్లో ఇక్కడ సౌత్ గుమ్మం ఉంటుంది అండ్ నార్త్ గుమ్మం కూడా ఉంటుంది. ఇది వాష్ ఏరియా, చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంటుంది, వాష్ ఏరియా అన్నట్టు ఉంటుంది. ఏంటంటే పని మనిషి ఎవరైనా వచ్చారంటే మీకు లోపల నుంచి రావసరం లేదు, పక్క నుంచి మన సందులోంచి వచ్చేసి ఇలా వచ్చేసి ఇక్కడ ఇదంతా ఇక్కడ మనం పని చేసేసుకుని వెళ్ళిపోవచ్చు. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టడానికి కూడా ప్రొవిజన్ ఇచ్చారు చూడండి. ఇక్కడ ఇక్కడ హ్యాండ్ వాష్ ఇచ్చారు. అండ్ ఇక్కడ బ బట్టలు ఉతుక్కోవడానికి, వాటర్ పట్టుకోవడానికి వాషింగ్ మిషన్ ప్రొవిజన్ రెండు ఇచ్చారు. ఓకే, నెక్స్ట్ వచ్చేవాడికి చూడండి మీకు దేవుడి గది, పూజా మందిరం అండి ఇది. ఇదంతా కూడా చాలా ఇది గ్లాస్ ఇచ్చారు, స్ట్రైప్స్ గ్లాసు, పూజా మందిరం. అంటే దేవుడు ఈస్ట్కి ఉంటాడు కాబట్టి ఈ లోపల మళ్ళీ మందిరానికి క్లోజింగ్ ఇచ్చేసారు గ్లాస్. ఇదంతా కూడా మీకు ఎందుకంటే పూజా మందిరం కాబట్టి ఫుడ్ ఇచ్చారు. ఓకే, అండ్ నెక్స్ట్ కిచెన్ చూడండి. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా మీకు ఎల్ షేప్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. ఈ కిచెన్లో యూటిలిటీస్ కూడా ఇది కూడా హైడ్రాలిక్ ఇచ్చారు చూసారా. ఈ ఇవన్నీ కూడా హైడ్రాలిక్. నెక్స్ట్ వచ్చి మీకు ఇది ఇది చూడండి, ఏంటిది బాస్కెట్, ఇవన్నీ కూడా మాడ్యులర్ కిచెన్ అన్నమాట. అండ్ ఇది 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 చూసారా కార్నర్, ఇది ఇలా అలా అయితే వస్తుంది మీకు గ్యాస్ సిలిండర్ అక్కడ పెట్టుకోవడానికి అన్నట్టు. ఓకే, ఇలా క్లోజింగ్ మీకు ఇది ఒకటి కూడా తీసుకోవచ్చు, గ్యాస్ బండ్ కనబడదు అన్నమాట. ఓకే, అండ్ షింక్ కూడా స్క్వేర్ టైప్ షింక్ ఇచ్చారు. దీనికి బాస్కెట్ కావాలంటే బాస్కెట్ రెడీమేడ్ దొరుకుతాయి. ఏది కూడా బాగుంది. వాటర్ చూడండి.
బాగానే ఉందండి వాటర్ కూడా. ఇది ఫ్రెష్ వాటర్ ట్యాపు, ఇదేమో గ్రౌండ్ వాటర్ ట్యాపు. ఓకే, పైన కబోర్డ్స్ కూడా మొత్తం ఇచ్చారండి. మన కిచెన్లో చాలా మట్టుకి ఉన్న సామాన్లు అన్నీ కూడా పెట్టేసుకోవచ్చు. పైన ఆటకి కూడా సెకండ్ కోటింగ్ వేయాల్సి ఉంది. మీకు ఎగ్జాస్ట్ ఫ్యాన్ ప్రొవిజన్ ఇక్కడ ఇచ్చారు. కావాలంటే చిమ్నీ కూడా కనెక్షన్ ఇక్కడ నుంచి ఇచ్చేసుకోవచ్చు మీరు, ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ ఫస్ట్ బెడ్రూమ్ చూద్దామండి. ఇది వచ్చి మెయిన్ బెడ్రూము. మెయిన్ బెడ్రూమ్లో మీకు చూడండి, ఇది గ్లాస్, ఇది మెయిన్ ఇది ఏంటంటే ఇంపోర్టెడ్ డోర్ అండి. ఇది వాటర్ ప్రూఫ్ డోర్ అనమాట. డోర్కి వెనకాల మీకు ఇవి కూడా ఇచ్చారు, ఏంటంటారు వాటిని, మ్యాగ్నెట్స్ కూడా ఇచ్చారు, లాక్ అయిపోకుండా. మీలో టోటల్ రూమ్ సైజ్ వచ్చి మీకు ఇది పది ఇంటూ పదిహేను సైజ్ వస్తుందండి రూమ్ సైజ్. మాస్టర్ బెడ్రూమ్ వచ్చి పది ఇంటూ పదిహేను సైజ్ వస్తుంది. కబోర్డ్స్ ఇచ్చారు దీనికి, సింపుల్ కబోర్డ్స్ చూడండి. ఓకే, ఇది ఇంత కబోర్డ్స్ ఇచ్చారు. అండ్ అటాచ్డ్ బాత్రూమ్, ఈ అటాచ్డ్ బాత్రూమ్ కూడా మీకు మొత్తం అంతా కూడా బ్రాండెడ్ వాడారండి. చూసారా ఎంత నీట్గా ఉందో. షవరు, యూటిలిటీస్ సంబంధించినవి పెట్టుకోవాల్సినవి అన్నీ కూడా ఇచ్చేసారండి. హాట్ వాటర్ ప్రొవిజన్ అంతా ఇచ్చేసారు. పైన చూడండి సీలింగ్ చేశారు దానికి, అది కూడా సీలింగ్ చేశారు. చాలా నీట్గా బాగా చేశారండి. సూట్ ఇచ్చారు, ఇది కమోడు. అండ్ దీనికి గ్రైనైట్ ఇచ్చారు, ఎందుకంటే ఇది వాటర్ ప్రూఫ్ డోర్ అండి. ఇది చూసారా, ఇక్కడ నుంచి మీకు చూడండి ఒకసారి వెంటిలేషన్ ఎంత బాగా వస్తుందో చూడండి. గాలి చూసారు ఎంత బాగా వస్తుందో. ఇదంతా వెంటిలేషన్. పది ఇంటూ పదిహేను సైజ్ అండి ఇది. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి ఎవరైనా కావాలనుకుంటే. ఈస్ట్ ఫేసింగ్ కావాలనుకున్న వాళ్ళు చాలామంది కస్టమర్లు మనకి కామెంట్స్లో అడుగుతున్నారు. ఇప్పుడు సెకండ్ కోటింగ్ జరుగుతుందండి, దీనికి పెయింటింగ్ ఆల్రెడీ పెయింటర్స్ వచ్చున్నారు. మనం వీడియో చేస్తామనే ఉద్దేశంతో కొంచెం ఆగారు వాళ్ళు. ఇవి చూడండి, ఇవి వుడ్ వర్క్ కూడా చాలా నీట్గా చేశారండి వీళ్ళు. ఇంతకుముందు యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ మేము వీడియో తీయడానికి వచ్చినప్పుడు వుడ్ వర్క్ లేకుండా అన్నారు, కానీ ఇప్పుడు వుడ్ వర్క్తో చే ఇచ్చారు. సింపుల్గా ఉన్నాయి చూసారా కబోర్డ్స్, పెద్ద హెవీ వర్క్ ఏం కాదు, నీట్గా చేశారు అంతే. టోటల్గా మీకు ఈ నూట ముప్పై ఒక్క గజాల్లో ఈస్ట్ ఫేసింగ్ హౌస్ వచ్చి ఓనర్ గారు వచ్చి మీకు రేట్ ప్రై ప్రైసింగ్ వచ్చి మీకు టోటల్గా అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. ఫైనల్ ప్రైస్ అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. నెగోషియేషన్ అంటే పెద్దగా ఏం బార్గానే ఉండదు. నూట ముప్పై ఒక్క గజాలు, ఇరవై ఆరున్నర ఇంటూ నలభై ఐదు సైజు, నూట ముప్పై ఒకటి వస్తుంది. East facing, east south east ఉన్నది, ఓన్లీ ఈస్ట్ ఫేసింగ్ కూడా ఉంది విత్ కార్ పార్కింగ్ అన్నీ కలిపి. ఇది కావాల్సిన వారు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్లకి కాల్ చేయండి, మా వాళ్ళు వచ్చి చూపిస్తారు మీకు. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఉంది ఇందులో, ఇంకోటి ఫస్ట్ బెడ్రూమ్ మాస్టర్ చూసాం కదా, సెకండ్ బెడ్రూమ్ కూడా వెళ్దాం రండి.
Tube light. Okay, second bedroom. Second bedroom వచ్చి మీకు పది ఇంటూ పదకొండు సైజ్ అండి. ఇది ఇది కూడా విత్ అటాచ్డే ఉంటుంది. యాక్చువల్గా అటాచ్డ్ బాత్రూమ్ లేకపోతే ఇది కూడా పెద్ద సైజే వస్తుంది. కానీ ఈ రోజుల్లో ఏంటంటే బెడ్రూమ్ చిన్నదైనా కానీ అటాచ్డ్ బాత్రూమ్ కామన్గా అడిగేస్తున్నారు. సో ఇది కూడా పది ఇంటూ పన్నెండు అటాచ్డ్ బాత్రూమ్, సేమ్ సూటు, మొత్తం అన్ని షవరు అన్నీ ఏ టు జెడ్ ఉంటాయి దీనికి కూడా. ఇది దీనికి ఏంటంటే మీకు ఇది చూసారా, ఇది సేమ్ డిజైన్ ఇచ్చారు, వెర్టికల్ ఇచ్చారు. అది ఇది వెర్టికల్ కాదు, హారిజాంటల్ ఇచ్చారు. అక్కడేమో ఇలా ఇలా తీసుకోవడానికి ఇచ్చారు, ఇక్కడేమో స్క్రోలింగ్ ఇచ్చారు. ఎందుకంటే రూమ్ సైజ్ చిన్నది కాబట్టి బెడ్ వేసుకున్నా మీరు ఎలా తీసినప్పుడు ఇబ్బంది పడతారు. సో ఇది స్క్రోలింగ్ ఇచ్చారండి. ఓకే, ఇది చూడండి, అన్ని నీట్గా చేశారు. ఇదండి ఈ హౌస్ యొక్క విశేషాలు మీకు క్లియర్గా చెప్తాను, చెప్ చెప్పానని అనుకుంటున్నాను. మొత్తం టోటల్ ఏరియా అయితే బాగుంటుంది, మంచి ఏరియా. ప్రైసింగ్ విషయానికి వస్తే మీకు ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఇప్పుడు ఏంటంటే ప్రైసింగ్ విషయానికి వచ్చి నూట ముప్పై ఏడు గజాలు ఈస్ట్ ఫేసింగ్, ఓనర్ చెప్పిన రేట్ వచ్చి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ఫైనల్ స్లైట్ నెగోషియేషన్ ఉంటుంది అంతే, అంతకన్నా ఎక్కువ ఏమి ఉండదు అంటున్నారు. ఎవరైనా హౌస్ కావాలనుకుంటే వచ్చి చూడండి. మాదేంటంటే మా ఛానల్ ద్వారా వచ్చిన వాళ్ళకి డైరెక్ట్ పర్సన్ని మేము ఓనర్కి ఇంటరాక్ట్ చేసేస్తాం. మీరు మీరు మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. మేము తీసుకోవాల్సిన పర్సంటేజ్ మేము తీసుకుంటాం అంతవరకునే. Thank you very much. ఇంకా బయట కూడా ఒకసారి రోడ్డు ఇవన్నీ కూడా చూపిస్తాను. జై హింద్. ఓకే అండి, మా ఛానల్ను ఎంతగానో ఆదరిస్తున్న మీరు అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. అయితే ఫస్ట్ టైం ఎవరైనా సరే మా ఛానల్ చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మాకు మోటివేషన్గా ఉంటుంది, మరెన్నో వీడియోలు చేయడానికి మీరు ప్రోత్సాహం కలిగిస్తారు. అదేవిధంగా మా ఛానల్లో హౌసెస్లో ఏంటంటే ఇల్లు, ఇండివిజువల్ హౌసెస్, అపార్ట్మెంట్స్, ఫ్లాట్స్, పొలాలు, మా ఫామ్ ల్యాండ్స్, ఇంకా తదితరగా ఏమన్నా మీ సైట్లు కానీ ఇల్లు కానీ అమ్మాలన్నా కొమ్మ కొనాలన్నా మా ఛానల్ ద్వారా ప్రమోట్ చేయబడును. మీరు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ సైట్ కానీ ఇల్లు కానీ అమ్మాలనుకుంటే, కొంచెం ఇబ్బంది పడుతుంటే మా ఛానల్ ద్వారా అప్రోచ్ అవ్వండి. మీ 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 హౌస్ని మీరే అమ్ముకునేటట్టు మేము మా ఛానల్ ద్వారా ప్రమోట్ చేస్తాము. అంతేకాకుండా ఫస్ట్ టైం ఎవరైనా సరే మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ చాలామందికి. లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. కామెంట్స్లో మీకు మీకు ఎక్కడెక్కడ ఇల్లు కావాలో, ఏ ఏ ప్లేసెస్లో ఏ ఏ ఇల్లులు కావాలో ఏంటనేది మీకు కావాల్సిన ప్రాపర్టీ గురించి కామెంట్లో మెన్షన్ చేయండి. దా అలాంటి వీడియోస్ మేము చేయడానికి ప్రయత్నిస్తాము. మీరు పెట్టే ప్రతి కామెంట్కి కూడా మేము రిప్లై ఇస్తామండి. Thank you very much. జై హింద్.